హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడే తింటున్నా. మా ఇంట్లో ఎప్పుడు తినని పచ్చడి అనమాట. అదేం పచ్చడి అంటే కొత్తిమీర పచ్చడి. మీరు ఎప్పుడైనా కొత్తిమీర పచ్చడి చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. సూపర్ ఉంది నిజంగా. కానీ ఈ పచ్చడి మన ఇంట్లో వేయలేదు, మా పక్కన ఆంటీ వాళ్ళు పెట్టించారు అనమాట కొంచెం. అయితే అమ్మ భువనగిరికి వెళ్తుంది కదా, కొత్తిమీర తీసుకొచ్చి ఇచ్చింది వాళ్ళకి. వాళ్ళు పచ్చడి వేసి కొంచెం మనకు పెట్టించారు. కానీ నా లైఫ్లో ఫస్ట్ టైం తింటున్నా, కానీ సూపర్ ఉంది. అసలు ఈ కొత్తిమీరతో పచ్చడి చేస్తారని కూడా తెలియదు నాకైతే. నేనైతే.